హాయ్ అండి, నమస్తే. Welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు video లో క్విక్గా nimmakaya pulihora ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ రైస్కి జస్ట్ మనం అన్నం ఉడికించి పెట్టుకుంటే సరిపోతుందండి. చాలా క్విక్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దీని ప్రాసెసింగ్ ఏంటో video లోకి వెళ్ళి చూసేయండి. ఈ lemon rice కోసం ముందు అన్నాన్ని ఉడికించి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ రైస్ని పొడి పొడిగా వండుకున్నాను ఉప్పేసి. ఇలా వండుకున్న ఈ అన్నాన్ని వెడల్పాటి బౌల్లోనికి వేసేసుకొని కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టేసేయండి. మనం దీనికి ఇప్పుడు పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 3 నుంచి 3.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. pulihora కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ రెండుగా పచ్చెనగపప్పుని వేసేసేయండి. ఒక టేబుల్ స్పూన్ వరకు మినపగుండ్లను కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్రని, పావు టీ స్పూన్ వరకు ఆవాలను వేసేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోండి. ఈ పోపు దినుసులు మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగా అనిపిస్తుంది. పోపు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 3 ఎండుమిర్చిని కూడా వేసేసేయండి. ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ల పల్లీలను కూడా వేయండి. అలానే ఒక రెమ్మ కరివేపాకుని, పావు టీ స్పూన్ అంతా ఇంగువని వేసేసేయండి. ఇలా ఇంగువ వేయడం వలన మనకు pulihora టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇన్ కేస్ మీకు ఇంగువ నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎండుమిర్చి పల్లీలు కూడా బాగా ఫ్రై అయ్యేటట్టుగా ఒకసారి మిక్స్ చేసేసేయండి. మనం ఈ పోపు మొత్తం కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి, మనకు టేస్ట్ బాగుంటుంది. ఇవి ఫ్రై చేసేటప్పుడే ఇందులోకి ఒక 10-15 జీడిపప్పు పలుకులను కూడా వేసుకోండి. జీడిపప్పు పలుకులు పూర్తిగా ఆప్షనల్ అండి, కానీ తినేటప్పుడు అక్కడక్కడ చాలా బాగా అనిపిస్తుంది వేస్తే. ఇలా ఇవన్నీ కూడా దూర దూరగా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో మీ కారానికి అనుగుణంగా పచ్చిమిర్చిని వేయండి. మీకు ఇన్ని పచ్చిమిర్చి వద్దనుకుంటే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా video లో చూపించినట్టుగా పొడవుగా చీల్చి వేసుకోండి. ఇప్పుడు చూడండి, మనకి పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ రెండుగా పసుపుని వేయండి. అలానే మీ రుచికి సరిపడా ఉప్పుని వేసేసేయండి. నేను ముందుగానే అన్నంలో కూడా ఉప్పు వేసానండి. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు పసుపు వేసాక ఒక్క నిమిషం ఫ్రై చేయండి లో ఫ్లేమ్లో. ఇలా ఒక నిమిషం తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయల రసాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద సైజులో ఉన్న 3 నిమ్మకాయ రసం తీసుకున్నానండి. ఈ హాఫ్ కేజీ అన్నం క్వాంటిటీకి 3 నిమ్మకాయల రసం కరెక్ట్గా సరిపోయింది నాకు పులుపు అనేది. నేను ఇక్కడ పెద్ద సైజులో నిమ్మకాయలు తీసుకున్నానండి. ఇన్ కేస్ మీరు మీడియం సైజులో నిమ్మకాయలు తీసుకుంటే ఒక 5 వరకు తీసుకోండి. ఇప్పుడు ఇలా నిమ్మరసం కూడా వేసాక ఇదంతా కూడా ఓసారి మిక్స్ చేసేసి ఒక 2 నిమిషాలు ఉడికించండి లో ఫ్లేమ్లోనే. మనకు నిమ్మరసం కూడా కొంచెం చేదు పోతుందండి ఇలా ఉడికించడం వలన. ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగానే పొడి పొడిగా వండి పెట్టుకున్నాం కదా, ఈ అన్నంలోనికి ఈ రసం అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసేయండి.
ఇప్పుడు ఈ నిమ్మకాయ రసం మొత్తం కూడా అన్నానికి చక్కగా పట్టించుకోవాలండి. ఇలా అన్నం అంతా కూడా కలిపేసుకున్నాక ఇది వెంటనే సర్వ్ చేయకుండా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సర్వ్ చేయండి ఫ్రెండ్స్. దీని ఫ్లేవర్స్ అన్ని చక్కగా తెలుస్తాయి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే nimmakaya pulihora ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. ఈ video మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.